Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న కోడెలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి నాలుగు పళ్ళతున్న కోడెలు ఫ్రెండ్స్. సైజు 59 అంగుళాలు ఉన్నాయి. ఇవి ప్రకాశం జిల్లా దోర్నాల మండలం దోర్నాల నుంచే పంపించారు అమ్మకానికి ఫ్రెండ్స్. వ్యవసాయానికి మంచి దిట్టమైన కోడలు ఫ్రెండ్స్. చూస్తుంటే మంచిగానే కనిపిస్తున్నాయి కోడెలు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో కింద టైటిల్లో ఉంటుంది రైతు నెంబరు. కాంటాక్ట్ అవ్వండి వ్యవసాయానికి మంచి కోడలు కావాల్సిన వారు. ఇంకా అలాగే ఇలాంటివి వ్యవసాయం సంబంధించి కోడలు, పందెం కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel WhatsApp number 9550718530. Friends, ఈ కోడల యొక్క రేట్ వచ్చేసి 2,20,000 చెప్పారు. సో 2,20,000 ఇంకా ఫైనల్ కాదు, తగ్గుతారు ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అయిన నిమిషాలు మాట్లాడుకోండి. మరిన్ని డీటెయిల్స్ కోసం రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేసిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.